అంటే పెళ్ళయిన తర్వాత అమ్మాయి ఇంకా గర్భం దాల్చాలంటే బొబ్బాసికాయ తినకూడదు. అదేంటంటే ఫస్ట్ నుంచి వాళ్ళు బొబ్బాసికాయ జ్యూసులు తాగడం అట్ల వలన ఇట్ల వలన తర్వాత దాని వలన కూడా pregnancy పోతాయి అని చాలా వరకు అంటారు. అదంతా నిజమేనంటారా?
బొప్పాస్కా తింటే గర్భం పోద్ది అనేది పచ్చి అబద్ధం. ఎవరన్నా వెల్ క్వాలిఫైడ్ డాక్టర్లు మీరు అడగండి. బొప్పాస్ పండు చాలా మంచిది, చిన్న పిల్లల నుంచి ముసలాళ్ళ వరకు బొప్పాస్ పండు చాలా మంచిది. కానీ బొప్పాస్ ఆకు ఎంత మంచిదో మీకు తెలియదు. ఈ ప్లేట్లెట్స్ తగ్గిపోతాయంటూ ఉంటారు కదా, హాస్పిటల్ తీసుకెళ్తే 50 లక్షలు అవుతాయి. ఏం అక్కర్లేదు, బొప్పాస్ ఆకులు మరగబెట్టి రసం తాగించండి, 3 రోజులు తప్పకుండా పెరిగిపోతాయి. నేను ఎక్స్పెరిమెంట్ చేసి చూసేది. బొప్పాస్ పండు తింటే గర్భం పోద్ది, ఇంకోటి పోద్ది, అర్థం పర్థం లేని మాటలు అవన్నీ కూడా.
ఇదివరకు పిల్లలు పుట్టిన తర్వాత ఇదివరకు తల్లికి ఫీడింగ్ పాలు ఇవ్వడానికి వచ్చి, ఇప్పుడు అసలు తల్లికి పాలే రావట్లేదు. డెలివరీ అయినా బేబీకి డబ్బా పాలే పెట్టే పరిస్థితి వస్తుంది.
ఎందుకు వస్తాయి? మీ శరీరాన్ని మీరు సర్వనాశనం చేసిన తర్వాత సహజంగా ప్రకృతి పరంగా రావాల్సిన చక్కని పాలు పడాలి అంటే ఎలా వస్తాయి? ఎటు నుంచి వస్తాయి? మీకు కరెక్ట్ మీరు మెచ్యూర్ అయ్యే టైంకు మెచ్యూర్ అవ్వకుండా అంత ముందే మెచ్యూర్ అయిపోతున్నారు, అంత ముందే పెద్దవాళ్ళు అయిపోతున్నారు. పెళ్లి ఖచ్చితంగా 18 ఏళ్ల తర్వాత ఖచ్చితంగా పెళ్లి చేసి తీరాలి, ప్రకృతి పరంగా చెప్తున్నాను, సొసైటీ గురించి లా గురించి చెప్పట్లేను. ఓకే, ప్రకృతి పరంగా 18 ఏళ్ళ కాడకలు రెడీ ఉంటుంది గర్భం దాల్చడానికి. కానీ సామాజిక సమస్యల వల్ల, కారణాల వల్ల, లైఫ్ వల్ల, లైఫ్ స్టైల్ వల్ల, సింపుల్ పల్లెటూరులో చదువు ఎడ్యుకేషన్ ఎక్కువ లేని వాళ్ళు, 10th లోపల అయిన వాళ్ళు 18 ఏళ్ళు 20 ఏళ్ళు పెళ్లి చేస్తున్నారు. 16 ఏళ్ళు మరీ చేయట్లే కానీ 18 ఏళ్ళు పెళ్లి చేస్తున్నారు. 90% అలా చేస్తున్నారు చిన్న చిన్న పల్లెటూరులో, చిన్న చిన్న టౌన్లలో. కానీ హైలీ ఎడ్యుకేటెడ్ సొసైటీలో లేదా కొంచెం టౌన్ ఏరియాలో, అర్బన్స్ ఎక్కడ కూడా 25 దాటి తప్ప ఆడపిల్లలు పిల్లలు అంటున్నారా ఇక్కడ వాళ్ళు? 25 అంటే అప్పటికే మీరు పిల్లల్ని కానీ ఏజ్ దాటిపోతుంది. 30 క్రాస్ అయిందంటే మొత్తం బాడీ సిస్టమ్ తనకు పిల్లలు కంటం తనకు ఇష్టం లేదు. లోపల ఒక బాడీలో ప్రతి అణువు ఒక హ్యూమనే, లోపల కొన్ని కోట్ల హ్యూమన్స్ ఉంటారు, మైక్రో హ్యూమన్స్ ఉంటారు. వాళ్ళ సజెషన్స్ ఇవ్వబడతాయి, బాడీలో తయారు చేస్తారు.
ఇప్పుడు pregnancy అయిన తర్వాత వాళ్ళకి పెయిన్స్ ఉండట్లేదు సార్. మాట్లాడితే సిజేరియన్ అంటున్నారు. చిన్న వయసు అయినా పెద్ద వయసు అయినా ఇప్పుడు ఇన్నాళ్ళు ఇప్పుడు డెలివరీ ఫ్రీగా అవ్వట్లేదు. ఆ పెయిన్స్ అన్నవి ఉండట్లేదు. ఎందువల్ల అర్థం కావట్లేదు సార్. pregnancy లేడీ అంటే ఒక టైం ఒక 8-9 మంత్స్ వచ్చిందన్నాడికి ఆటోమేటిక్గా డెలివరీ అయిపోతుంది, పెయిన్స్ ఉంటాయి. ఇప్పుడు అసలు 10 వచ్చినా ఒక 10 మంత్స్ వచ్చినా వాళ్ళకి డెలివరీ అవ్వడం కష్టం అవుతుంది, పెయిన్స్ ఉండట్లేదు, సిజేరియనే చేస్తున్నారు ప్రతి ఒక్కరికి కూడా.
ఎందుకంటే సిజేరియన్ అనేది బిగ్గెస్ట్ బిజినెస్ అయిపోయింది. హార్డ్గా నిజం చెప్పాల్సి వస్తే ఇదివరకు హాస్పిటల్కి వెళ్తే ఆపరేషన్ చేసి పడేసి, ఇదివరకు గతంలో ఒక 20 ఏళ్ల క్రితం, 25 ఏళ్ల క్రితం ఆపరేషన్ అంటే తప్పనిసరి పరిస్థితుల్లో తల్లి ప్రాణానికి ప్రమాదం వద్దు అనుకున్న పరిస్థితుల్లో మాత్రం ఆపరేషన్ చేశారు. ఇప్పుడు ఏం చేస్తున్నారు? డేట్ ఫిక్స్ చేసి ఆ టైం కోసి పెడేస్తున్నారు. ప్రకృతి విరుద్ధంగా బిహేవ్ చేస్తున్నారు. వన్స్ ఆపరేషన్ ఏంటంటే మీరు ఎన్ని మెడిసిన్స్ వాడండి, ఏం వాడండి, ఏం చేయండి, డెఫినెట్లీ అదొక విరిగిన చెట్టుతో సమానమైన.
దాంట్లో నో డౌట్. మీరు పెళ్ళై పిల్లల్ని కానీ ఆపరేషన్ ద్వారా పిల్లల్ని కన్నా ఆడపిల్లల్ని ఏమన్నా అడగండి, ఆపరేషన్ కాకముందు ఎలా ఉన్నారు, ఇప్పుడు ఎలా ఉన్నారు. మీరు ఎంత పర్ఫెక్ట్ మెడిసిన్ వాడండి, అవసరం ఉన్నా లేకపోయినా తప్పనిసరి అయితే మాత్రమే ఆపరేషన్ చేయాలి అనేది మెడికల్ సైన్స్ చెప్తుంది. కానీ ఇప్పుడు ఏమైపోయింది, అమ్మో పెయిన్స్ వస్తాయి, పెయిన్స్ ఆ పెయిన్ తట్టుకోలేము కదా, ఆ పెయిన్ తట్టుకోలేతే ఇంకా ఆల్టర్నేటివ్ చాలా ఉన్నాయి కదా. ఈ మధ్య డెలివరీ అవ్వడానికి చైనీస్ వైద్యం ఉంది, అది ఈ మధ్య ఫారిన్ కంట్రీ చాలా మంది ఫాలో అవుతున్నారు. అది స్విమ్మింగ్ పూల్లో డెలివరీ చేస్తున్నారు, స్మూత్గా అవుతుంది డెలివరీ.
అవును.
ఎక్స్ప్లెయిన్ చేశారు, అది సక్సెస్ అయింది కదా వాటర్లో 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 అది కరెక్ట్.
ఇప్పుడు అవును. ఈ మేము చూస్తున్నాం వాటర్‌లో.
అది అలాంటి ఎన్నో న్యాచురల్ పద్ధతులు ఉన్నాయి. మీకు పెయిన్స్ రాకపోతే, పెయిన్స్ రావడం అనేది ప్రకృతి, అది దాన్ని విరుద్ధంగా వెళ్తే నిన్ను ప్రకృతి ఏం చేయాలో అది చేస్తుంది. ప్రకృతిని నువ్వు డిస్టర్బ్ చేస్తే ప్రకృతి నిన్ను డిస్టర్బ్ చేస్తుంది. అది లైక్ నువ్వు చెట్లను కొట్టేసి మొత్తం వరదలు రావటం, ఎండాకాలం భయంకరంగా చచ్చంత ఎండలు రావటం, వానాకాలం అసలు వానలు రాకపోవడం, కరెక్ట్ పంటలు వచ్చే టైంకి వరదలు వచ్చి మొత్తం కొట్టుకుపోవటం, అడ్డదిడ్డంగా అయిపోవటం, అల్లకల్లం అయిపోవటం జరుగుతున్నాయిగా,
అంటే ఆ టైం అయితే పెయిన్స్ వస్తాయి గానీ, ఆ పెయిన్స్ రాకముందే వీళ్ళు చేసేస్తున్నారంటారా?
అంతే కదా. ఆ పెయిన్స్ కాదు, డెలివరీ అవుతున్న టైంలో నరకం చూస్తాం, ఆ టైంలో వద్దు ఆపరేషన్ అయితే ప్రాబ్లం ఉండదు అని చెప్పి తల్లిదండ్రులు, ఇంకా చెప్పాలంటే కరెక్ట్గా చెప్పాలంటే తల్లిదండ్రుల పనికిమాల అతి ప్రేమ వల్ల పిల్లల జీవితాన్ని ఆ కొద్దిసేపు ఆ ఒక్క పూట ఆ గంట సేపు పెయిన్ కోసం, ఆ గంట రెండు గంటల పెయిన్ కోసం జీవితాంతం వాళ్ళ పెయిన్ తీసుకుని నెత్తినేస్తారు. మీరు ఆపరేషన్ ఆడపిల్లలు అడగంటే ఏం చెప్తారు? అప్పుడు గంట బాధపడి సరిపోయేది, ఇప్పుడు ఈ బాధ అయిపోయిందని చెప్పేసి. ఏమాత్రం హార్డ్గా పని చేసినా కూడా పొరపాటున అక్కడ ఏమైనా తేడా వస్తే మళ్ళీ పెయిన్స్, మళ్ళీ రకరకాల పెయిన్స్ ఏదో వచ్చేసి మళ్ళీ అది రీఆపరేషన్ లేవు, రీఆపరేషన్ తక్కువ అవుతాయి. ఖచ్చితంగా నువ్వు పొట్టను కోయడమే కదా, సహజంగా ఉన్న పొట్టను కోయడమే కదా. ప్రకృతి విరుద్ధంగా పోవడం వల్ల పెయిన్స్ కూడా రాకూడదు. పెయిన్స్ వస్తే కూడా వాటికి పెయిన్ కిల్లర్స్ వేసేసి అది సహజమేనే. అవి మగాళ్ళు కాబట్టి మగాళ్ళకి పెయిన్స్ ఉండవు కూడా మీరు చెప్తారు అంటే, ఆడపిల్లలు మగాడుకునే పెయిన్స్ మగాళ్ళకు ఉంటాయి, ఆ పెయిన్స్ సైకలాజికల్ పెయిన్స్ వాళ్ళకి 100 ఉంటాయి ఏమా. కానీ ఆ సహజంగా వెళ్ళే వాళ్ళకి ఏమీ అవ్వదు. ఇప్పుడు మన పెద్దవాళ్ళు ఉన్నారు, మా అమ్మగారు అలాంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళు 70 years వచ్చిన ఇంటి పని చేస్తారు. మీరు 30 ఏళ్ళు దాటితే ఇంటి పని కాదు కదా, కనీసం చీపురు పట్టుకుని గట్టిగా వంగకూడడం కూడా మీకు సాధ్యపడట్లేదు కదా.
అవునండి.
మరి వాళ్ళు 70-60 years కూడా పటపటపట వచ్చేస్తారు కదా. ఎందుకు?